Everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఈ శారీ చూసారు కదా, చాలా ఓల్డ్ శారీ అన్నట్టు అండ్ చాలా రోజుల కిందటి శారీ అని చెప్పచ్చు. ఈ శారీతో అంటే వాళ్ళ మామ్ శారీని తన అంటే మ్యారేజ్కి తను డిజైన్ చేయించుకుంటుంది. ఇది వచ్చేసి హల్దీ ఫంక్షన్కి వేసుకుంటుందట. అందుకని చెప్పేసి దీన్ని అయితే అంబ్రెల్లా కటింగ్ కట్ చేస్తున్నాను. కింది వైపున పై వైపున చిన్న బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ తీసేసి మళ్ళీ అంబ్రెల్లా కటింగ్ స్టిచ్చింగ్ చేశాక నేనైతే దాన్ని మళ్ళీ అటాచ్ చేస్తాను. బట్ చిన్న బార్డరే వస్తుంది, పెద్ద బార్డర్ అయితే రాదు. అంటే ఈ రెండు బార్డర్ని అటాచ్ చేసి పెద్ద బార్డర్ వచ్చేటట్టు పెట్టమన్నారు. కానీ మనం అంబ్రెల్లా కటింగ్ కట్ చేసేటప్పుడు ఏంటంటే పెద్ద బార్డర్ ఉన్నదనుకోండి అండ్ బార్డర్స్ని మొత్తం జాయింట్ చేసి ఫుల్ గేరతో పెట్టాలనుకుంటే మాత్రం సరిపోదు. గేర తగ్గించి హాఫ్ గేర అంటే ఇప్పుడు ఫుల్ గేర శారీ మొత్తం గేర పెట్టాలి అంటే మాత్రం రెండు వైపుల బార్డర్ వచ్చేసి సరిపోతుంది. కానీ వన్ సైడ్ ఇప్పుడు పైన బార్డర్ కింది బార్డర్ని అటాచ్ చేసి పెట్టాలి అంటే సరిపోదు. అదొకటి గమనించుకోండి మీరు. మన దీంట్లో గేర తగ్గించి పెట్టాలి అంటే సరిపోతుంది, కానీ ఇట్లయితే సరిపోదు అన్నట్టు. అందుకని చెప్పేసి నేను జస్ట్ ఏదైతే వన్ సైడ్ బార్డరే పెడుతున్నాను. వన్ సైడ్ బార్డర్ ఇంకా హాఫ్ మిగులుతుంది అంతే, ఫుల్ అయితే మిగలదు, హాఫే మిగులుతుంది. చీర మొత్తం ఇలా ఉంది అండ్ దీనికి పళ్ళు ఏమో ఇలా వచ్చింది ఎల్లో దీనికి. అండ్ ఎల్లో కలర్ బ్లౌజ్తో పాటు ఎల్లో దుపట్టా యూజ్ చేసుకొని హల్దీ ఫంక్షన్కి వేసుకుంటారట. అండ్ క్రీమ్ కలర్ శారీ ఇది చూస్తున్నారు కదా, క్రీమ్ బాగుంది. బట్ కోటా టిష్యూ అంటారు చూడండి, అది ఈ చీర మొత్తం కోటా టిష్యూ ఉంది. చీర లెంత్ కూడా పెద్దగా లేనట్టుంది నాకు తెలిసి అయితే, ఇంతే ఉంది చీర లెంత్ కూడా బాగా పెద్దగా ఏం లేదు. అండ్ ఈ శారీని అయితే వేస్ట్ అట్లనే ఇప్పుడు కట్టుకోవట్లేదు, అలాగే ఉంది. నాకు ఈ విధంగా డిజైన్ చేసేయండి అక్క అని చెప్పేసి ఇచ్చారు. అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు దీన్ని హాఫ్ శారీగా అంటే క్రాప్ టాప్గా యూజ్ చేస్తున్నాను అన్నట్టు. దీన్ని అంబ్రెల్లా కటింగ్ అనేది కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తాను. అండ్ మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఇప్పుడు కటింగ్ పూర్తి వీడియో చూసేసేయండి. చూస్తున్నారు కదండి, ఓల్డ్ శారీతో కూడా కొత్త లుక్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు మనము. అండ్ మనం అంబ్రెల్లా కటింగ్ కట్ చేయాలంటే రెండు వైపులా ఉన్న బార్డర్ని అయితే తీసేసేయాలి. పెద్ద బార్డర్ ఉన్న చిన్న బార్డర్ ఉన్న మాత్రం ఈ విధంగా అనేది బార్డర్ అనేది తీసేస్తేనే మనకు బార్డర్ అనేది మళ్ళీ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. లేదు బార్డర్తోనే కట్ చేస్తే మాత్రం ఆ షేప్ అనేది కట్ చేస్తాం కదా అంబ్రెల్లా కటింగ్, దాంట్లో వేస్టేజ్లా పోతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మనం అయితే ఫస్ట్ ఈ విధంగా బార్డర్ అనేది తీసి పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బార్డర్ తీసేస్తాను. అదేవిధంగా మనకు పళ్ళు ఏమీ అవసరం లేదు కాబట్టి పళ్ళు పాటు కూడా తీసేస్తాను అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పళ్ళు కూడా సపరేట్ చేసేసి ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసుకున్నాక ఇంకోసారి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మొత్తం 4 మడతలు అంటే సగానికి ఇట్లా 4 మడతలు వచ్చేటట్టు కట్ అంటే ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం స్టిప్గా ఉంది కాబట్టి పెద్దగా ఏమీ ఇబ్బంది కాలేదు నాకు ఇలా మడత పెట్టేటప్పుడు. బట్ జార్జెట్ ఉంటే చాలా ఇబ్బంది అవుతుందండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, 5 అంటే 5 ఇంచ్ కిందికి అయితే ఈ విధంగా దించేస్తున్నాను అన్నట్టు. అండ్ పై నుంచి ఇక్కడ కార్నర్ నుంచి ఇట్లా 5 ఇంచెస్ కిందికి. అండ్ నడుము లూజ్ వచ్చేసి 38 అండి. అండ్ పొడవు వచ్చేసి 40 అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ షేప్ ఎలా అయితే పెట్టామో సేమ్ ఇదే విధంగా పెట్టేసేయండి. అదే విధంగా ఇక్కడ మనం డాట్స్ వేసాం కదా, ఆ డాట్స్ నుంచి పట్టుకొని కింది వైపున ఈ విధంగా అనేది మార్కింగ్ చేసుకోవాలి. బట్ అది ఎందుకు చూపించలేదు అంటే నాకు ఒకరి హెల్ప్ కావాలన్నట్టు అటు కెమెరా తీసుకుంటే ఇటు మార్కింగ్ చేయడానికి రాదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం అక్కడ కార్నర్ నుంచి ఈ విధంగా అయితే మనం ఎంత లెంత్ అయితే కావాలనుకుంటున్నామో ఆ లెంత్తో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మిడిల్లో అయితే కొంచెం క్లాత్ అనేది తక్కువ పడుతుంది అన్నట్టు. సేమ్ అదే మార్కింగ్తో ఇక్కడ క్లాత్ కింది వైపున కుట్టుకు ఎగస్ట్రా పెట్టేసుకొని ఈ విధంగా అయితే ఆ క్లాత్ని కూడా పెట్టేసి మనం కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మూడు అంటే చీర మొత్తం గేర వద్దు, తక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ చూడండి మడత పెట్టాను కదా ఈ విధంగా. అండ్ రెండు ఫోల్డ్లు చేసేసి దాన్ని సగానికి మలిచి కుట్టాను అంటే పెట్టాను అన్నట్టు. ఈ విధంగా పెడితే గేర తగ్గుతుంది. అండ్ రెండు డబుల్ బార్డర్ ఉన్న పెట్టాలనుకున్నా సరిపోతుంది. ఈ చీరతోని మీరు అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకున్నా సరిపోతుంది. కాకపోతే మనం ఫుల్ గేర కావాలనుకున్నాం కాబట్టి జస్ట్ హాఫ్ అంటే చిన్న సైడ్ బార్డర్ మాత్రమే పెడదామని చెప్పేసి అనుకున్నాను నేను. అదే విధంగా అండి మిడిల్లో అయితే మనకు కొంచెం క్లాత్ అనేది అంటే జాయింట్ పడుతుంది కదా, అక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే మనము ఖర్చు వేసుకొని పెట్టుకొని మిడిల్ నుంచి ఈ విధంగా అయితే జాయింట్ చేసుకోవాలి. మిడిల్లో ఎంత పెద్ద గేర ఉన్నా సరే కంపల్సరీ పెద్దవాళ్ళకైతే 40 సైజు ఇట్లా కుట్టామనుకోండి కంపల్సరీ అది ఎంత పెద్ద ఫ్యాబ్రిక్ ఉన్నా సరే ఈ విధంగా అయితే అటాచ్ పడుతుంది. అంతకంటే ఎక్కువ ఫ్యాబ్రిక్ అయితే ఉండదు అనుకుంటున్నాను నేను. ఈ విధంగా అయితే మాత్రం కంపల్సరీ అతక అనేది వస్తుంది. దానికి ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే కంపల్సరీ చిన్న పిల్లలకైతే రాదు కానీ పెద్దవాళ్ళకైతే కంపల్సరీ ఇలా మనమైతే కంపల్సరీ అక్కడ అతుకు వేయాల్సిందే అన్నట్టు. ఆ షేప్ ఒకటి కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఏదైతే పైన వైపున అంటే సేమ్ మార్కింగ్ చేసుకుంటామో అదే విధంగా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ కట్ చేసేసుకొని అక్కడ మధ్యలో అయితే టంచ్ అంటే చిన్న ఖర్చులాగా పెట్టుకుంటే మనకు ఈజీగా ఐడియా అనేది వస్తుంది అన్నట్టు. ఆల్రెడీ మనకు 4 మూలలు ఓపెన్ ఉంది కదా, వన్ సైడ్ ముందే ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసి పెట్టేసేయాలి. నేను పోగులు వెళ్ళకూడదు అని చెప్పేసి నేను కొంచెం ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూపించిన విధంగా వన్ సైడ్ ముందే లాక్ చేసేసుకోండి. మన లాంగ్ డ్రెస్సులకైతే రెండు సైడ్ల మనకు ఫినిషింగ్ వస్తుంది కాబట్టి లాక్ చేయాల్సిన అవసరం లేదు. బట్ మనం కుట్టేది లెహెంగా కాబట్టి వన్ సైడ్ మాత్రమే ఓపెన్ ఉంటే సరిపోతుంది కాబట్టి ఇంకో సైడ్ ఉన్నదాన్ని అయితే ఈ విధంగా మనం అయితే ముందే కంప్లీట్గా అంటే ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాం అన్నట్టు. ఈ విధంగా ఫినిషింగ్ చేసుకుంటే ఏంటంటే పోగులు బయటికి రావు అండ్ చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుందని ముందే నేను ఫినిషింగ్ అనేది ఇచ్చేసాను. ఆ తర్వాత అండి మనం ఆల్రెడీ లైనింగ్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, లైనింగ్కి ఇలా డైరెక్ట్ పెట్టేసి కొంచెం గుంజుకుంటూ ఈ విధంగా అయితే, మరీ ఎక్కువ గుంజకూడదు ఆ షేప్ రావడానికి అంటే కొంచెం కర్లుగా ఇట్లా తిరగడానికి అని చెప్పేసి లైట్గా ఇట్లా గుంజేసి మనం లైనింగ్ అనేది అటాచ్ చేసేస్తున్నాం. ఇక్కడ లైనింగ్ వచ్చేసి నేను షార్టిన్ యూజ్ చేశాను.
అంటే కొంచెం ఇట్లా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి అయితే నేను ఇక్కడ లైనింగ్ షార్టిన్ తీసుకున్నాను. లేదు క్లాత్ కొంచెం తిక్కు ఉంది అని క్రేప్ క్లాత్ అయితే యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. నేనైతే ఇక్కడ షార్టిన్ మాత్రమే లైనింగ్ యూజ్ చేశాను, ఎందుకంటే ఆ షైనింగ్ అనేది పోకూడదు. కొంచెం షార్టిన్ క్లాత్ కొంచెం షైనింగ్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా అనేది తీసుకోవాలి. ఆ తర్వాత అండి ఇంకో సైడ్ మనకు ఓపెన్ అంటే జిప్పు పెడతాం కదా ఫినిషింగ్, అక్కడైతే నేను పావించు లోపల నుంచి అయితే ఫినిషింగ్ అనేది ఇస్తున్నాను. పావించు లోపల నుంచే ఎందుకు ఇవ్వాలి అంటే మనం ఆ తర్వాత అక్కడ జిప్ అనేది కరెక్ట్ దాంట్లో ఫిక్స్ కావాలంటే మాత్రం ఈ విధంగా అనేది పావించు లోపల నుంచే వేయాలన్నట్టు. అదేవిధంగా అండి ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నాక మనం లైనింగ్ని ఫినిషింగ్ ఇచ్చామనుకోండి, దేని దానికే గేర్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. లాంగ్ ఫ్రాక్ అయినా సరే అండ్ మీరు కుట్టే డైలీ వేర్ ఫ్రాక్స్ అయినా సరే లైనింగ్ యూజ్ చేశారు అంటే మాత్రం దేని దానికే ఫినిషింగ్ అనేది ఇవ్వండి. ఇలా చేయడం వల్ల దేని దానికి లుక్ అనేది మనకి మంచి గేర్ అనేది అంటే ఏ మాత్రం డిస్టర్బ్ కాకుండా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. నేనైతే ఇదే విధంగా చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను క్రీమ్ కలర్ ఏదైతే మనం జిప్పు పెడుతున్నామో ఆ క్రీమ్ కలర్ తీసుకొని మనం ఆల్రెడీ పావు ఇంచు నుంచి లోపల కానీ వేసాం కదా, దాంట్లో అయితే ఈ విధంగా ఫిక్స్ చేసేయాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ జిప్పుకి వచ్చిన క్లాత్ దానికి కరెక్ట్ సెట్ అయినట్టే వన్ సైడ్ టెన్షన్తో ఈ విధంగా అనేది జిప్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే జిప్ అనేది ఓపెన్ చేయకుండానే ఈ విధంగా అయితే మనం లోడింగ్ చేసేసేయాలన్నట్టు. ఈ విధంగా చేసుకొని రెండు వైపులా మనం కరెక్ట్ వన్ సైడ్ టెన్షన్తో ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకో సైడ్ కూడా ఇలా తింపేసి అటు సైడ్ కూడా మనం వన్ సైడ్ టెన్షన్తో ఈ విధంగా అనేది ఫినిషింగ్ అనేది జిప్కి ఇచ్చేస్తే సరిపోతుందండి. ఆ తర్వాత అయితే ఇక్కడ చూపించిన విధంగా జిప్పునైతే ఎగస్ట్రా ఏమన్నా థ్రెడ్ ఉంటే కట్ చేసేసి ఆ తర్వాత ఇక్కడ జిప్పు కొంచెం ఎక్కువ కనిపిస్తున్నారు చూస్తున్నారు కదా, అది కూడా కనిపించకుండా ఉండాలంటే ఆ తర్వాత మనం ఆల్రెడీ ఒక కుట్టు వేసుకున్నాం కదా, ఆ జిప్పును ఓపెన్ చేసి ఇక్కడ నేను బొటన వేలుతోనే ఇట్లా లోపలికి అనేది గుంజి పెట్టుకుంటున్నాను చూడండి. ఆ విధంగా గుంజి పట్టుకొని మీరు అదైతే జిప్పు పాదం ఉంటుందో దాన్ని లోపలికి గుంజి పెట్టుకొని లాస్ట్కి అనేది వన్ సైడ్ పాదంతోనే కానీ లాస్ట్కి అనేది కుట్టు వస్తుంది. ఆ కుట్టు ఒకటి వేసుకున్నాం అనుకోండి, అసలు జిప్పు వేసినట్టు ఎక్కడ మనకు బయట జిప్ అనేది కనిపించను కూడా కనిపించదు అన్నట్టు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మనకు జిప్పు ఏమాత్రం జారకుండా ఫిక్స్ అయ్యేటట్టు మామూలు కుట్టు వేసుకొని ఆ తర్వాత అయితే ఈ విధంగా ఓపెన్ చేసి ఇక్కడ చూపించిన విధంగా కొంచెం లోపల వేళ్ళతోని ఇట్లా లోపలికి గుంజినట్టు చేసి ఆ ఫినిషింగ్ కుట్టు అనేది ఇస్తేనే మనకు జిప్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా వేయండి, అసలు జిప్పు వేసినట్టు కూడా కనిపించదు. ఇప్పుడు జిప్పు లేకుండా పిల్లలు అసలు వేసుకోవట్లేదు అన్నట్టు, అందుకని చెప్పేసి ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, మనకి ఎక్కడ కనిపించదండి, అంత నీట్గా వస్తుంది. ఆ తర్వాత మనం లాస్ట్కి అయితే ఫినిషింగ్ కొంచెం రబ్ చేయాలి. అక్కడ మనం స్టిచ్చింగ్ చేసేసినాం కదా, జిప్ని యాడ్ చేసేసినాం కదా, ఆ తర్వాత అయితే ఇలా రబ్ చేయడం వల్ల మన కిందికి జిప్ అనేది కిందికి జారిపోకుండా అక్కడ ఫిక్స్ అవుతుంది. ఈ విధంగా అనేది కటింగ్ చేసుకొని ఎగస్ట్రా ఏమైనా ఉన్నది కూడా వేస్టేజ్ అది కూడా కటింగ్ చేసేసి ఆ తర్వాత ఇప్పుడు మనమైతే నడుము పట్టి అనేది అటాచ్ చేస్తున్నాము. ఇక్కడ 4 ఇంచెస్ నడుము పట్టి తీసుకున్నాను. ఏదైతే లెహెంగాలో కింది వైపున ఎల్లో కలర్ బార్డర్ వచ్చిందో అదే బార్డర్లో నేను పై వైపున కూడా సేమ్ అదే బార్డర్ పెడుతున్నాను అన్నట్టు. ఇక్కడ చూపించిన విధంగా మనం ఆల్రెడీ కుచ్చులేమీ లేదు అంటే అంబ్రెల్లా కటింగ్ కదా, కుచ్చులేమి ఉండదు. డైరెక్ట్ ఈ విధంగా అయితే అటాచ్ చేసేసుకోవడమే నడుము పట్టి.
ఇలా అటాచ్
చేసినప్పుడు కూడా అండి కొంచెం ఇట్లా లాగినట్టు పట్టుకోండి, కొంచెం గేర మంచిగా కనిపిస్తుంది అన్నట్టు. ఎలా ఉంటే అలా మనం ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, మీరు అంబ్రెల్లా కటింగ్ కట్ చేస్తే మాత్రం మనం నడుము కంటే ఒక ఇంచు తక్కువనే కట్ చేసుకోవాలి. అలా అయితే మనం గుంజేటప్పుడు సెట్ అవుతుంది. అదేవిధంగా గుంజి వేయడం వల్ల కొంచెం గేర కూడా ఎక్కువగా కనిపిస్తుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. పై వైపున ఎంత మలిచి కుట్టాలి లోపలికి అనుకుంటున్నానో అంత అయితే లోపలికి ఈ విధంగా ఫస్టే నేను అటాచ్ చేయకముందే మలిచి కుట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసి ఫినిషింగ్ కుట్టు అనేది ఇచ్చేసేయండి, సరిపోతుంది. అండ్ స్లోగా ఇక్కడ చూస్తున్నారు కదా, కింది వైపున కొంచెం అంబ్రెల్లా కట్ కదా, ఫ్యాబ్రిక్ కింది వైపున ఏదైతే ఉందో షార్ట్ ఇన్ అది కిందికి వచ్చే అవకాశం ఉంటుంది. కింది వైపున చేయబెట్టుకుంటా మనం లోపలికి రాకుండా చూసుకొని ఈ విధంగా అనేది ఫినిషింగ్ అనేది చేసేసేయండి. చాలా నీట్గా వస్తుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఉక్సు కూడా వేసేసుకోవచ్చు, అంటే ఉక్సు కూడా వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. దీనికే నేనైతే ఉక్సు వేయాలంటే ఒక ఇంచు ఎగస్ట్రా వేస్తాను ఇంకా, ఎందుకంటే మనం కొంచెం లోపలికని వేస్తేనే కదా అక్కడ మనం సైడ్లో ఇక్కడ జిప్ దగ్గర మనకు ఓపెన్ కనిపించకుండా కవర్ అవుతుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. బట్ నా దగ్గర అయితే ఎక్కువ మంది ఇలాగే మనకు అంటే డోరీస్ వేయించుకొని అడ్జస్ట్ చేసుకునేటట్టే వేస్తారు, అంటే వేయమని చెప్పేసి చెప్తారు అన్నట్టు. అండ్ ఇప్పుడైతే ఫినిషింగ్ వచ్చే అయిపోయిందండి. ఈ లెహంగాకి వచ్చేసి అరగంజ కదా, పైకి అంటే కిందికి ఏం ఫ్యాబ్రిక్ అనేది సెట్ చేయాల్సిన అవసరం ఏమీ రాలేదు. డైరెక్ట్ ఈ విధంగా అయితే నేను చూసేసి మనకి పైకి కిందికి వచ్చిందా లేదా అని చూసేసి తర్వాత అయితే ఈ విధంగా బార్డర్ అనేది అటాచ్ చేసేస్తున్నాను. బార్డర్లో అంటే మనకు క్రాస్ కటింగే ఉండాలి అలా అది ఏమి ఉండదండి, అంబ్రెల్లా కటింగే ఉండాలి అదే అలా అయితే ఏమీ ఉండదు. ఆ అంబ్రెల్లా కటింగ్కి పైన అటాచ్ చేయాలి అనుకుంటే మాత్రం అంబ్రెల్లా కటింగ్ ఉండాలి. మనం కిందికి అనేస్తున్నాం కాబట్టి అంబ్రెల్లా కటింగ్ బార్డర్ అయితే ఏమీ అవసరం లేదు. ఇక్కడ చూపించిన విధంగా బార్డర్ అనేది అటాచ్ చేసుకున్నాక ఆ బార్డర్ పైనుంచి ఈ విధంగా ఇంకొక కుట్టు అనేది వేసుకుంటూ వస్తే మనకు బార్డర్ ఇట్లా ఫోల్డ్ కాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసేసేయండి. ఏదైతే మనం ఎల్లో కలర్ ఉందో సేమ్ అదే కలర్తో నేను పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇలా ఫినిషింగ్ చేయడం వల్ల చాలా నీట్గా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, సూపర్ ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత లోపల లైనింగ్ కూడా మనం ఒకటిసారి పట్టుకొని చూసేసేయాలి ఎంత వచ్చింది, ఎగస్ట్రా ఏమైనా కట్ చేయాల్సి వస్తుందా లేదా అనేది. కొంచెం కిందికి పైకి అవుతుందండి అంబ్రెల్లా కటింగ్, కొంచెం కిందికి పైకి వస్తుంది. ఎక్కడికక్కడ మనం చూసుకుంటే సెట్ చేసేసినామంటే సరిపోతుంది అన్నట్టు. లైనింగ్ కూడా కొంచెం ఎక్కువ ఫోల్డ్ చేసి కుట్టాను చూడండి, గేర బాగా కనిపించాలని. ఆ తర్వాత ఏదైతే క్లాత్ ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ దాంట్లో నుంచే ఈ విధంగా అయితే నాడ కూడా కుట్టేస్తున్నాను. బట్ నాడ అయితే మనము రెండు వైపులా ఇటు ఫోల్డ్ చేసి కుట్టట్లేదు, మనం బ్యాక్ సైడ్ బ్లౌజులకు డోరీస్ వేస్తాం కదా ఆ విధంగా అయితే ఇక్కడ నేను టెన్షన్ కంటే కొంచెం ఎక్కువ గ్యాప్, మరీ సన్నం ఉంటే కూడా గ్రిప్ ఆగదు, అందుకని చెప్పేసి కొంచెం వెడల్పుగా తీసేసుకుని ఈ విధంగా అయితే కుట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి నిడిల్తోనే నేను డోరీస్ అనేది తీస్తాను అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద నిడిల్ తీసుకొని లాస్ట్కి ముడి వేసేసుకొని దారాన్ని ఆ దారం నుంచి లాక్ చేసేసుకొని ఆ తర్వాత అయితే మనం షార్ప్ వైపున కాకుండా కింది వైపు నుంచి నేను ఈ విధంగా అయితే డోరీస్ తీస్తున్నాను. షార్ప్ వైపున తీయడం వల్ల డోరీస్ ఏమవుతాయంటే అది షార్ప్ ఉంటుంది కదా, బయటికి వచ్చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం రిటర్న్లో ఇలా పెట్టి మనం డోరీస్ అనేది తీసినాం అనుకోండి, చాలా నీట్గా వస్తుంది.
ఇట్లా.
అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్ మనం ఆల్రెడీ వెడల్పుగానే వేసాం కాబట్టి ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. మీరు బ్లౌజ్ కూడా ఈ విధంగా తీయండి, ఎంత సన్నగా తీయాలనుకుంటే అంత సన్నంగా వస్తాయి అన్నట్టు డోరీస్. నేనైతే ఇదే విధంగా తీస్తాను ఎప్పుడైనా సరే, నార్మల్ బ్లౌజులకైనా ఇదే విధంగా తీస్తాను. అదే నీడిల్తోనే ఈ విధంగా రిటర్న్లోనే మనము లెహంగాకు కూడా ఎక్కిచ్చేసేయాలి. మనం ఇంకా తర్వాతనే కట్ చేసేసుకోవాలి దారం అన్నట్టు. మళ్ళీ దాన్ని కాంట పెట్టి అట్లా ఫినిష్ పెట్టి అంటే ఎక్కించాల్సిన అవసరం ఏమి ఉండకుండా ముందే ఈ విధంగా మనం డోరీ కంప్లీట్గా బయటికి తీసినాక ఈ విధంగా డోరీస్ కూడా మనం ఎక్కిచ్చేస్తే నడుముకు అయిపోతుంది అన్నట్టు. ఎంత లెంత్ కావాలో చూసేసుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసేయండి. ఇవి వచ్చేసి నేను ఎటు 4 ఇంచెస్ నేను కట్ చేశాను, ఎందుకంటే ఇవి హ్యాంగింగ్స్ పెట్టడానికి అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను ఎటు 4 ఇంచెస్ కట్ చేసేసాను. అండ్ దీంట్లో క్రీమ్ ఒకటి అండ్ ఎల్లో ఒకటి పెట్టచ్చు, బట్ నేనైతే ఎల్లో కనిపించాలి ఎక్కువ అని చెప్పేసి ఏదైతే మనం బార్డర్ వెళ్ళిందో వేస్టేజ్ ఇంకా మిగిలింది కదా, ఆ బార్డర్తో ఈ విధంగా మొత్తం ఎల్లోనే పెట్టేశాను అన్నట్టు. అలా వేస్తేనే మనకు క్రీమ్ పైన బాగా తేలుతుంది అని చెప్పేసి నేను ఈ విధంగా పెట్టేశాను. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఇంకా వెడల్పు ఉండి ఇంకా పెద్దగా వచ్చేటి, బట్ బార్డర్ బాగా చిన్నగా ఉండే కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఎల్లో వాటితోనే పెట్టేశాను అన్నట్టు. అండ్ ఈ ఓవరాల్గా డ్రెస్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు కూడా పాత శారీస్ ఉంటే ట్రై చేయండి.
అంటే క్రాప్ టాప్ అనొచ్చు, బట్ బాడీ అయితే నేనేం ప్రిపేర్ చేయలేదు. Only lehenga, umbrella cutting lehenga అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా చూపిస్తాను. నిజంగా చెప్పాలంటే ఓల్డ్ శారీని కూడా ఎంత మంచిగా క్రియేట్ చేసుకోవచ్చు అండ్ కొత్త లుక్గా మనం క్రియేట్ చేసుకొని వేసుకోవచ్చు అని చెప్పేసి నాకైతే నిజంగా ఇది చూసినాక ఓకే స్టిచ్చింగ్ చేసినాక చూద్దాంలే. కొన్నిసార్లు మనం అంటే చీర ఉన్నప్పుడు ఒకలా ఉంటే మనం పూర్తిగా డిజైన్ చేసినాక ఒకలాగా కనిపిస్తుంది అన్నట్టు. అండ్ ఇప్పుడు ఈ లెహంగా కూడా అంతేనండి, నిజంగా చెప్తున్నాను. అండ్ యాక్చువల్లీ దీనికి ఇట్లా రెండు బార్డర్లు పెట్టమని చెప్పేసి అన్నారు కదా, పైన వైపున వచ్చిన చిన్న బార్డర్, కింది వైపున వచ్చిన బార్డర్ని రెండింటిని జాయిన్ చేసి పెట్టండి అని చెప్పేసి అన్నారు. కానీ ఇలాగే బాగుంది చూడండి ఎంత లుక్ కనిపిస్తుందో, చిన్నగా మంచిగా బార్డర్ అయితే చిన్నగానే ఉంది కాబట్టి లుక్ అయితే వేరే లెవెల్ ఉంది. అండ్ దీన్ని ఒక్కసారి అసలు వేసుకున్నాక చూడాలి ఎంత బాగుంటుందో. చూసారు కదా, ఓవరాల్గా ఇలా వచ్చింది. ఫుల్ గేర వేసేసాం కదా మనము. ఫుల్ గేర వేయడం వల్ల ఏమైందంటే మొత్తం ఇది ఉన్నది ముందు అరగంజలో టిష్యూ ఫ్యాబ్రిక్ కదా, మంచి లుక్ అయితే ఉందండి. అండ్ దీన్ని స్ట్రైట్ కట్ కుట్టుకుంటే మాత్రం ఈ లుక్ అయితే అస్సలు ఉండకపోవు, అంత మంచి లుక్ అయితే కనిపించకపోవు. కానీ ఇప్పుడు మనం అంబ్రెల్లా కటింగ్ స్టిచ్చింగ్ చేసాం కాబట్టి ఇది ఓవరాల్గా ఇలా ఉంది అన్నట్టు. చూసారు కదా, గేరా అయితే హైలైట్. అదే విధంగా దీనికి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసాను. అంటే ఒకటి ఎల్లోనే ఇచ్చేసాను. ఎల్లో ఎందుకు అంటే ఇది మొత్తం క్రీమ్ ఉంది కదా మనకు, లెహంగా మొత్తం క్రీమ్ కాబట్టి ఎల్లో ఇచ్చేసాను అన్నట్టు. అలా అయితేనే హైలైట్ అవుతుందని. ఇక్కడ ఇలా కట్టుకున్నప్పుడు చూడండి ఎంత బాగుంది, ఇలా కట్టుకున్నప్పుడు సూపర్గా అనిపిస్తుంది. అండ్ దీని మీద మంచి డార్క్
ఆరెంజ్ కలర్ అన్న, ఆరెంజ్ కాదు డార్క్ ఎల్లో అండ్ దుపట్టా వేసుకోవాలి హల్దీ ఫంక్షన్కి కానీ హల్దీస్కి అండ్ అలాగే చిన్న చిన్న ఈవెంట్కి సూపర్ ఉంటుంది, వేరే లెవెల్లో కనిపిస్తుంది అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. అండ్ వాళ్ళు డిజైన్ చేయించుకుంటుంది కూడా ఇప్పుడు వాళ్ళ పెళ్ళికే అన్నట్టు, అంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ మమ్మీ శారీ తన పెళ్ళికే, అంటే తన పెళ్ళికి అని చెప్పేసి స్టిచ్చింగ్ చేయించుకున్నది మన దగ్గర. దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఎల్లో అండ్ ఎల్లో దుపట్టా వేసుకుంటుందట. బట్ కలర్ అయితే చాలా బాగుందండి. ఇది ఓవరాల్ గేర అయితే గేర నాకైతే బాగా నచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు పట్టట్లే అంత బాగా వచ్చింది. దీన్ని అసలు కట్టుకున్న అంటే ఒకసారి వేసుకున్నాక చూడాలి, ఇలా ఉంటుంది అన్నట్టు. చూడండి ఇది ఓవరాల్గా. అండ్ మనం కింద బార్డర్ ఏదైతే ఉందో సేమ్ అదే పైన నడుముకు బెల్ట్ ఇచ్చేసాం ఈ విధంగా. బట్ ఇక్కడ బెల్ట్ ఎలా అంటే అడ్జస్ట్ చేసుకునేటట్టు ఇలా ఎంతన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇది మన చాయిస్. ఇలా ఇచ్చేసాను అన్నట్టు. కరెక్ట్ ఉక్సు పెట్టుకునేటట్టు కాకుండా ఈ విధంగా, అదే విధంగా ఇక్కడ ఉక్సు అంటే జిప్పు కూడా పెట్టేసానండి. చూడండి ఈ విధంగా జిప్పు కూడా పెట్టేసాను. ఇలా ఉంటే మనకు ఎక్కడ కొంచెం కూడా ఇబ్బంది కాకుండా నీట్గా ఉంటుంది. అదే విధంగా కనిపించడం కూడా మంచి లుక్ కనిపిస్తుంది అన్నట్టు. అండ్ చూసారు కదా, మరి మీరు ఎప్పుడు తీస్తారు మీ బీరువాలో ఉన్న ఓల్డ్ శారీస్ని చెప్పండి. మీకోసమో మీ పిల్లల కోసమో ఇలా ట్రై చేయండి. ఇది ఇప్పుడు క్రాప్ టాప్గా పైన ఇంకా కొంచెం యూనిక్గా ఇప్పుడు నడిచే ట్రెండ్ మోడల్ బ్లౌజ్ కుట్టించుకోవాలి, అసలు వేరే లెవెల్లో ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ నాకు కూడా ఒక చీర ఉన్నట్టు ఉన్నది దీంట్లో అయితే, ఈ కలర్ కాదు కానీ ఈ ఫ్యాబ్రిక్లో ఉంది. బట్ ఇది లైట్ కలర్కి ఎల్లో కలర్ అయితే అసలు సూపర్. మరి నేనంతగా చెప్పకపోవడమే బెటర్, ఎందుకంటే దీని గురించి మీరు కదా చెప్పాల్సింది అది అన్నట్టు. ఇది ఓవరాల్ లెహంగా సింపుల్గా ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ విధంగా కట్ చేసుకోండి, ఇదే విధంగా స్టిచ్చింగ్ పెద్దగా ఏది ఉండదు దీంట్లో. సింపుల్ కటింగే కొంచెం కష్టం ఉంటుంది, ఎందుకంటే ఆ షేప్ అనేది మనకు రావాలి కాబట్టి. స్టిచ్చింగ్ అయితే పెద్దగా ఇబ్బంది ఏం లేదు, కొంచెం కటింగ్ దగ్గర నిమ్మలంగా నిదానంగా కట్ చేసుకోండి, స్టిచ్చింగ్ అదే వచ్చేస్తుంది అంతే. అండ్ ఇది ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేశారో లేదో అది కూడా కామెంట్ చేయండి ఇది. అండ్ నెక్స్ట్ ఏ వీడియో చేస్తే బాగుంటుందో అది కూడా కామెంట్ చేయండి. చూసారు కదా ఓవరాల్ అయితే ఇది లెహంగా బాగుంది కదా. Like and share, subscribe. Thank you అండి. Thank you for watching.